కార్స్ ని మనం చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటాం, కానీ ఏదో ఒక రోజు ఏదో ఒకటి తగిలి మన కార్కి డ్యామేజ్ అనేది అవుతూ ఉంటుంది. సో అలాంటి వాటికి వేలు వేలు పెట్టే బదులు మనకి మంచి అఫోర్డబుల్ ప్రైజెస్ లో మన డైనమిక్ డీటెయిలింగ్ స్టూడియో వాళ్ళు ఇస్తున్నారు. వీళ్ళేంటంటే ప్రతి ఒక్కరిని మైండ్ లో పెట్టుకొని చాలా తక్కువ మనీకి మనకి సర్వీస్ అయితే చేసిస్తున్నారు. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లో మనకి సర్వీస్ అనేది ఉంటుంది వీళ్ళ దగ్గర. చాలా మంది కస్టమర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వీళ్ళ దగ్గర సర్వీస్ చేపించుకున్నాక, ఎందుకంటే వాళ్ళు అనుకున్న బడ్జెట్ లో వాళ్ళకి సర్వీస్ వచ్చేసింది కాబట్టి. అడ్రస్ విషయానికి వస్తే బాచుపల్లిలో ఉన్న అంగారా రెస్టారెంట్ కి ఆపోజిట్ లో ఉన్న టాటా మోటార్స్ పక్కనే ఉంటుందండి డైనమిక్ డీటెయిలింగ్ స్టూడియో. అండ్ వీళ్ళ సర్వీసెస్ వచ్చేసి టెఫ్లాన్ కోటింగ్ కి జస్ట్ 2499 మాత్రమే ఏ కార్ అయినా గానీ. అలాగే PPF just 55,000 నుంచి స్టార్టింగ్, 7 ఇయర్స్ వారంటీ తోటి. సిరామిక్ కోటింగ్ అయితే జస్ట్ 13,999, 6 ఇయర్స్ వారంటీ తోటి. Graphene coating just 14,999, 6 years warranty తోటి. అలాగే ఏ కార్ వాష్ అయినా కానీ 399 కే చేస్తారు. ఇంత తక్కువ ప్రైజెస్ లో ఇంత మంచి సర్వీసెస్ చేస్తున్నారు కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి, మీ మనీ చాలా సేవ్ అవుతుంది.